నీకు ఒకటి చెప్పనా, నీ జీవితంలో ఇప్పటికి ఎన్నో సంవత్సరాలు కోల్పోయి ఉన్నావు. దేవుని కృపలో బ్రతకవలసిన, ఆశీర్వాదాలు పొందుకోవలసిన ఎన్నో దినాలు వృధా చేసుకుని ఉన్నావు. ఇప్పటి నుంచైనా నీ పునాది బలముగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. ఇప్పటి నుంచైనా నీ పునాది దేవుని కొరకు నిలబెట్టాలనే ప్రయాసతో నీవు ముందుకు నడు. అలా నడవగలిగితేనే నీ జీవితం అంచెలంచెలుగా దీవించబడుతుంది. అర్థమవుతుందా? ఈ దేహములో నివసించినంతకాలము దేవునికి దూరముగా ఉన్నామని మనం ఏం చేయాలి? గుర్తించుకోవాలి. దేహము దేవుని ఆలయమున్నని దేవుడు ఊరికే చెప్పట్లా. ఆ ఆలయాన్ని శుభ్రపరిచే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఆ ఆలయంలోనికి ఎటువంటి రోగాలు వచ్చినా దేవుడు తుడిచి బయటికి పంపించేస్తాడు. అది దేవుని ఆలయం అంటే. దేవుని ఆలయం ఉంటే ఆ ఆలయంలోనికి మనము చెత్త వెళితే ఎలా అయితే తీసేస్తామో, మన ఆలయంలోనికి చెత్త వస్తున్నప్పుడు దేవుడు కూడా పరిశుద్ధతను ధరించి దాన్ని బయటికి పారద్రోలుతాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం ఏం చేయాలి? మన దేహాన్ని మొట్టమొదటిగా కాపాడుకోవాలి.